హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే ఒక చిన్న లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ సండే లివర్ ఫ్రై చేశాను. అది ఎలా చేశాను, ఏంటి, నేను ఎలా చేస్తానో చూసేసేయండి. మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ముందుగా ఈ లివర్ అన్నిటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని బాగా నాలుగైదు సార్లు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకొని మళ్ళీ గోరువెచ్చని నీళ్ళు, వాటర్ కొన్ని వేడి చేసి గోరువెచ్చని నీళ్ళల్లో కూడా ఒకసారి వాష్ చేసుకున్నాను. అలా చేసుకుంటే కొంచెం నీసు వాసన అనేది కూడా రాకుండా ఉంటుంది. లివర్ అనేది ఎప్పుడైనా కూడా నాలుగైదు సార్లు నీట్గా కడిగేసుకోవాలన్నమాట. అందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే పసుపు యాడ్ చేయలేదు, ఓన్లీ సాల్ట్ యాడ్ చేశాను. సో ఈ గోరువెచ్చని నీళ్ళతో కూడా వాష్ చేసుకొని దాంట్లో ఆ వాటర్ అన్నీ వంపేసి ఆ లివర్ ముక్కలన్నీ పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనకి ఫ్రైకి తగ్గి తగినంత ఫ్రై వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు సన్నగా రెండు ఆనియన్ ముక్కలు కట్ చేసుకోండి. చిన్నగా ఆనియన్ ముక్కలు కట్ చేసుకున్నాక అందులోనే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యిందండి, కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆనియన్ ముక్కలు అండ్ పచ్చిమిర్చి రెండు కూడా యాడ్ చేసుకొని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది, లివర్ కర్రీ కానీ ఏదైనా కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోండి. వీలైతే ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే స్కిప్ చేసేసాను అనమాట, అది ఆప్షన్. చూసారు కదా. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఆలోపు ఒక పెద్ద ఒక పెద్ద సైజు టమాటో సన్నగా కట్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద సైజు టమాటో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయింది, బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి ఆనియన్ ముక్కలు కూడా. ఇప్పుడు ఈ టమాటో ముక్కలు ఇందులోకి యాడ్ చేసేద్దాం. ఈ టమాటో ముక్కలు కూడా బాగా మెత్తబడి కొంచెం స్మాష్ అయ్యేంత వరకు క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉంచేద్దాము. రెండు నిమిషాల తర్వాత చూస్తే కొంచెం బాగా మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు మనకి ఫ్రైకి సంబంధించిన కొద్దిగా ఒక స్పూను సాల్టు, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి రోటిలో కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్నాను ఇప్పటికిప్పుడే, ఎందుకంటే ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట అలా వేసుకుంటే. నేను ఎప్పుడైనా ఏ కర్రీస్ చేస్తున్నా అవైలబుల్గా వెల్లుల్లి అల్లం రెండు ఉంటే మాత్రం అప్పటికప్పుడు దంచి వేస్తానండి, నాకు అలా ఇష్టం కూడా.
సో మీకు ఎప్పుడైనా నచ్చితే ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి. ఇవన్నీ వేసాను కదా, సిమ్లో పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనించేసేయండి. మగ్గాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న లివర్ ముక్కలు, వాష్ చేసుకున్న లివర్ ముక్కలన్నీ కూడా అందులో యాడ్ చేసేయండి. ఇందులోకి మొత్తం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకుందాం. వాటర్ వేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకుందాము. మొత్తం కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్లోజ్ చేసుకుందాము. బాగా మగ్గిపోతుందన్నమాట. చూసారుగా, మొత్తం ఇలా మగ్గిపోయింది. ఇంకా బాగా డ్రైగా కావాలి అనుకుంటే ఇంకొక ఐదు నిమిషాల వరకు క్లోజ్ చేసి బాగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా డ్రై అయిపోయిందో. ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా ఫ్రై చేసుకోండి. ఇది స్టోర్ చేసుకున్నా కూడా ఉంటుందండి. లివర్ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా చేసుకోకుంటే. ఈ మెథడ్లో ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నేను డెఫినెట్గా మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇంకా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాము అనుకుంటున్నాను. బాగా డ్రైగా అంటే టేస్ట్ బాగుంటుందని. ఫైనల్గా చూసారు కదా ఎంత బాగా డ్రై అయిపోయిందో. సో అదన్నమాట, బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాము. ఫ్రెష్గా కొత్తిమీర ఉంది కాబట్టి కట్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి. ఇది పూర్తిగా ఆప్షన్ అనమాట, మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నేను నాన్ వెజ్ కర్రీస్లోకి బిర్యానీ మసాలా డెఫినెట్గా యూస్ చేస్తాను. ఎందుకంటే ఫ్లేవర్ స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా బిర్యానీ మసాలా యాడ్ చేసి రెండు నిమిషాలు ఉంచేసాను. ఇంకా స్టవ్ కట్టే ముందు కొత్తిమీర యాడ్ చేసుకున్నాను, కట్ చేసుకొని అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please do.